హాయ్ ఫ్రెండ్స్, పుల్లల పొయ్యి మీద అన్నం వండుతున్నాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, పుల్లల పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది. పొయ్యి మీద గ్యాస్ పొయ్యి మీద చేపలు కర్రీ చేస్తున్నాను. ఎండు చేపలు టమాటాలు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే చేపలు మార్కెట్కి వెళ్ళి తెచ్చాను. పావు కేజీ నూట యాభై రూపాయలంట. పావు కేజీ ఎండు చేపలు తీసుకొచ్చాను. ఇప్పుడు ఎండు చేపల కూర చేస్తున్నాను, చూద్దాం రండి. ఫస్ట్ గ్యాస్ ముట్టించాను, నూనె పోసుకుందాం. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఫస్ట్ చేపలు వేయించుకుందాం. చేపలు బాగా రుద్ది మూడు సార్లు కడిగాను. ఎండు చేపలు ఏగాయి, తీసుకుందాం ఫ్రెండ్స్. మా బుజ్జి చూసిందంటే కూరలో వేయకుండా ఈముతుని తినేస్తుంది చేపలు. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు వేగాయి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగుతున్నాయి చూడండి.
నువ్వు ఎవరు లేనప్పుడు
పచ్చిమిర్చి పెట్టు. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం సాల్టు, ఒక చెంచా పసుపు వేసుకొని బాగా పిసుకోవాలి ఫ్రెండ్స్.
ఏయ్
టమాటా ముక్కలు బాగా మెత్తగా పిసికాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకుందాం కూరలో. తిప్పుకుందాం ఒకసారి.
ఉండడమ్మా ఏంది?
మంట బాగా హైలో పెట్టి మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. టమాటా బాగా మెత్తగా మగ్గిపోవాలి. కూరని ఒకసారి తిప్పుకుందాం. టమాటాలు బాగానే మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం.
కారం కూడా వేసుకుందాం సరిపోను. ఒకసారి తిప్పుకొని
పెట్టు.
టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం సరిపోను. ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్, బాగా తిప్పుకొని మూత పెట్టుకుందాం. పుల్లల పొయ్యి మీద వేడివేడిగా అన్నం కూడా ఉడికింది చూడండి. ఒకసారి తిప్పుకుందాం. ఉడికింది ఫ్రెండ్స్, ఎండు చేపలు టమాటా కూర ఉడికింది. గ్యాస్ ఆపుకుందాం. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. వేడివేడిగా పుల్లల పొయ్యి మీద అన్నం వండాను ఫ్రెండ్స్. వేడివేడిగా అన్నం రెడీ. వేడివేడిగా ఎండు చేపలు టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. వేడివేడి టమాటా ఎండు చేపల కర్రీ రెడీ. Bye bye.